మొత్తం మీద ఒక కాంప్లెక్స్ స్టోరీని కష్టపడి రాసుకుని కరెక్ట్గా కన్సీవ్ చేసి జనం ముందుకు తీసుకొచ్చాడు శేఖర్ కమ్ముల. కాకపోతే సినిమాలో అతి పెద్ద మైనస్ ఏంటంటే, ఇంత గొప్ప డైరెక్టరు నేరుగా వెళ్ళి చీప్ నోషన్స్లో పడిపోయాడు అందరిలాగే. జనరల్గా శేఖర్ కమ్ముల సినిమాలంటే ఒక టేస్ట్ కలిగి ఉంటాయి, కథలో ఎథిక్స్, ఆ స్క్రీన్ ప్లేలో ఒక డిగ్నిటీ, మనిషిని మనిషిగా గౌరవించే తత్వం, ఇవన్నీ చాలా ఉంటాయి ప్లస్ పాయింట్స్. కానీ అలాంటి గొప్ప డైరెక్టర్ పోయి మళ్ళీ చీప్గా ఈ కామన్ నోషన్స్లో పడిపోయాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు కొంతమంది ఉంటారు ఇక్కడ, డబ్బున్న వాళ్ళందరూ వెధవలు, పేదవాడు అంటేనే చాలా గొప్పవాడు, అసలు డబ్బు సంపాదించడమే ఒక తప్పు, ఇలాంటి నోషన్స్ కలిగి ఉంటారు చాలామంది. ఇంత గొప్ప కథ మొదలుపెట్టిన శేఖర్ కమ్ముల లాస్ట్కి వెళ్ళి ఆ చీప్ నోషన్స్లోనే పడిపోయాడు. ఎంత మాత్రం కూడా అబోవ్గా ఆలోచించలేకపోయాడు. అసలు ఒకడు పేదవాడు ఎందుకు అవుతాడు? ఫస్ట్ కారణం బద్ధకం, రెండు టాలెంట్ లేకపోవడం. ఇక ఓకే, డబ్బున్నవాడు కొట్టిన దెబ్బల వల్ల ఎదగలేకపోవడం, ఇవన్నీ third point, fourth point, fifth point అవుతాయి. మొట్టమొదటి ప్రాబ్లం బద్ధకం, రెండు టాలెంట్ లేకపోవడం. కొంచెం టాలెంట్ ఉన్నా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు ఉంటారు, ఎక్కువ టాలెంట్ ఉన్నప్పుడు తక్కువ కష్టపడినా పైకొచ్చిన వాళ్ళు ఉంటారు. కానీ అటు టాలెంటు లేక, ఇటు పని చేసే స్కిల్లు లేక, అసలు పని చేయాలనే ఇంటెన్షను లేక, తాగి పడుకుందాం అనుకునే వాళ్ళందరూ ఓ డబ్బులు సంపాదించేయాలనుకుంటారు. సరే, మనిషికి టాలెంట్ లేకపోవడం తప్పేం కాదు, పోనీ శ్రమపడే తత్వం లేకపోవడాన్ని కూడా క్షమించవచ్చు. ఎప్పుడు వాడు తన అర్హతకి మించి కోరుకోనప్పుడు. మనకి టాలెంట్ లేదు, పని చేయడానికి బద్ధకం అన్నప్పుడు మనం కింది స్థాయిలోనే ఉండాలి, అప్పుడు హ్యాపీగా ఉంటుంది లైఫ్. కానీ మళ్ళీ ఆశలు చూస్తే ఆకాశం, టాలెంట్ ఉండదు, శ్రమపడే తత్వం ఉండదు, ఏదీ లేకుండా పైకి వచ్చేయాలనే ఆశ. మరి ఇలాంటి వాళ్ళు డబ్బును వాడిని చూసి అసూయ పడకుండా ఎందుకుంటారు, ఏడవకుండా ఎందుకుంటారు? వాళ్ళ జీవితమే ఏడుపు. ఇలాంటి సమాజంలో ఉన్నాం. వీళ్ళందరూ మరి కష్టపడి డబ్బులు సంపాదించిన వాడి మీద అసూయపడడం కామన్. సో డబ్బులు సంపాదించిన ప్రతి ఒక్కడూ దుర్మార్గుడే అన్నది ఈ వెధవల ఫీలింగ్. సో డబ్బును వాడిని దుర్మార్గుడిగా చూపిస్తే ఆటోమేటిక్గా జనం అట్రాక్ట్ అవుతారు అలాంటి స్టోరీలకి. ఇవన్నీ కూడా మనలో ఎప్పటి నుంచో పాతుకుపోయిన విషయాలు.